ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ వర్షం ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
ఆ, సరిగా చెప్పా.
రాగ నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది, నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
ఆ, సర్లే కానీ నలభై ఎనిమిది గంటల తర్వాతైనా వర్షం వస్తుందా?
ఇది చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పెట్టుకో, ఒక వేలు పెట్టుకో. ఆ వస్తుందయ్యా, నలభై ఎనిమిది గంటల ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లు.
గ్యారంటీగా వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. ఆ బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు వర్షం గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా. ఒరే, నలభై ఎనిమిది గంటల తర్వాత వర్షం వస్తుందంటరా.
విన్నాం.
అలాగే ఉంటది.
గాలి గన్నారావు స్పీకింగ్.
వర్షం ఎక్కడా?
వర్షం స్టాక్ లేదు బాబు, అవుట్ ఆఫ్ స్టాక్.
వర్షం అవుట్ ఆఫ్ స్టాక్ ఏంట్రా ఎదవా సన్నాసి దద్దమ్మ.
ఎదవా సన్నాసి వరకు నన్ను అందరూ తిట్టి తిట్లే, దద్దమ్మ అని ముద్దుగా తిట్టావు. ఎవరు బాబు నువ్వు?
నలభై ఎనిమిది గంటల ఆరు నిమిషాలు ఎనిమిది సెకండ్లకి వర్షం వస్తుందని చెప్పావు కదరా, ఎక్కడా?
ఓ నువ్వు.